హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఎంతో హెల్తీగా అండ్ పెద్దలైనా సరే ఎవరైనా సరే ఈవినింగ్ అయితే చాట్ తినాలనిపిస్తుందండి ఖచ్చితంగా. అలాంటప్పుడు ఇలా మీ దగ్గర ఫ్రెష్గా కనుక ఉంటే అలసందలు అలసందలతో చాట్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే మనం మార్కెట్లో అవైలబుల్ ఉంటున్నాయి కదా, అవి తీసుకొచ్చుకొని కొంచెం సేపు నానబెట్టేసుకొని వాటిని ఈ విధంగా చాట్ చేసి పెట్టండి. ఫోర్ టు ఫైవ్ వచ్చినప్పుడు పిల్లలకి వాళ్ళు ఎంతో హెల్తీగా ఉంటారు. మనం ఇవాళ రేపు పిజ్జా బర్గర్లు చాలామందికి అలవాటు. ఈవెన్ నేను బయట చాలామందిని చూశాను. దానిదేముంది, అప్పుడప్పుడు తినొచ్చు, ఓకే, నో ప్రాబ్లం. బట్ అప్పుడప్పుడు ఇలా కనుక చేసి పెట్టారంటే ఖచ్చితంగా వాళ్ళు ఎంతో కొంత ఆరోగ్యంగా ఉంటారు. ఈ రెసిపీ Full video కింద వీడియో పైన క్లిక్ చేస్తే ఉంటుందండి. అండ్ నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.